హాయ్ అండి, అందరూ బాగున్నారనుకుంటున్నాను. ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel. ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారు? అందరూ బాగా చేసుకున్నారా నిన్నటి శ్రావణ శుక్రవారం పూజ? మొదటి వారం అయ్యేసరికి ఇంకా ఇప్పటి నుంచి మనకి ఇంకా ఫెస్టివల్స్ అవి అన్నీ మొదలవుతాయి. మన ఇల్లు ఎప్పుడు పాజిటివ్ ఎనర్జీతో ఉండాలి, అలాగే శుభ్రంగా ఉండాలంటే కొన్ని టిప్స్ అనేవి ఎప్పుడు నేను పాటిస్తూ ఉంటాను. అది మీకు తెలుసు, డైలీ ఫాలో అయ్యే వాళ్లకు బాగా తెలుస్తూ ఉంటుంది. ఇంకా అందరూ ఇల్లంతా శుభ్రం చేసుకునే ఉంటారు, ఎలాగో శ్రావణ మాసం వస్తుంది అని చెప్పేసి. క్లీనింగ్స్ అన్నీ అయ్యాక ఇంకా చిన్నగా పూజలు అవి మొదలు పెట్టుకుంటారు. మొదటి రోజు శ్రావణ మాసం, అదే రోజు ఫ్రైడే రావడం వల్ల అందరూ కూడా చాలా బాగా పూజలు చేసుకున్నారు. తెలిసిన వాళ్ళంతా కూడా వాట్సాప్లో స్టేటస్లు అవి పెట్టుకున్నారనమాట. ఇంకా నేను ఉదయాన్నే అయితే గుమ్మం దగ్గర అలా మంచిగా ఒక ఉర్లి అనేది సెట్ చేశాను అనమాట. కొంచెం తమలపాకులు అలాగే ఫ్లవర్స్తో బాగుందనిపించింది. అలాగే ఇంక ఇంట్లో అయితే అమ్మవారి పాటలు అవి ప్లే చేశాను. ఉదయాన్నే నిత్య దీపారాధన అయితే చేసేసుకున్నానండి. అలాగే ఈరోజు కొంచెం స్పెషల్గా పూజ చేసుకుంటాను అనమాట. ప్రతి సంవత్సరం కూడా శ్రావణ శుక్రవారాలు నేను కుంకుమ పూజ అలాగే ఏదైనా నైవేద్యం అది చేసుకుంటూ ఉంటాను. అయితే ఉదయాన్నే వీళ్ళని పంపించాలి, బ్రేక్ఫాస్ట్లు లంచ్ బాక్స్లు ఉంటాయి కాబట్టి నిత్య దీపారాధన అది చేసేసుకొని ముందు ఇక్కడ టీ అయితే తాగేస్తున్నా. వీళ్ళ కోసం అయితే ఇంకా స్పెషల్గా వంటలు అయితే ఏం చేయలేదు, కానీ మామూలుగా అలా రైస్ వండేసి కొంచెం పులిహోర అయితే కలిపాను, అలాగే పెరుగన్నము కొంచెం మామిడికాయ పచ్చడి పెట్టి పంపించేసా. ఇంకెక్కువ వంటలు అవి పెట్టుకోదలుచుకోలేదన్నమాట. ఇంకా ఎలాగో బ్రేక్ఫాస్ట్ ఉంటుంది, ఇంక ఇవన్నీ మళ్ళీ మళ్ళీ హెవీ హెవీ పనులు అయిపోతాయి. ఇంకా వాళ్ళని అలా పంపించే లోపే నేను పూర్ణం కోసం పప్పు ఉడికించేసి బెల్లము అది ఉడికించి పక్కన పెట్టేశాను అనమాట. ఇప్పుడు ఏంటంటే ఇంకా గుమ్మం దగ్గర నేను అలంకరించుకోలేదు అసలు, తులసమ్మ దగ్గర కానీ మామూలుగా ఇక్కడ కానీ. నేనేంటంటే శుక్రవారాలు తప్పకుండా గుమ్మాలకి పసుపులు అనేవి రాసుకుంటానండి. ఎప్పుడూ కామన్గా వచ్చే ఒక కామెంట్, ఎన్నిసార్లు ఆన్సర్ చేసినా మళ్ళీ కొత్త వాళ్ళు జాయిన్ అవుతూ ఉన్నారు, మీరు వాడే ముగ్గేంటో చెప్పండి, అలాగే ఆ బౌల్ గురించి కూడా అని చెప్పి. ఈ ముగ్గు ఏంటంటే మనకి ఇంటి ముందుకి అమ్మడానికి వస్తారండి రాయి ముగ్గు. ఇది బేసిక్గా పూజా స్టోర్స్లో కూడా ఉంటుంది అనుకుంటా. ఇది టెన్ రూపీస్కి ఒక గ్లాస్ లాగా అలా ఇస్తారు. ఒకేసారి నేను ఒక టూ హండ్రెడ్ అలా తీసి పెట్టుకుంటాను. అప్పుడు కొంచెం ఇంకొక ఫోర్ గ్లాసెస్ ఎక్కువ కూడా ఇస్తారు, ఎక్కువ సార్లు కొనాల్సిన అవసరం ఉండదు. ఈ బౌల్ వచ్చేసి నేను పింగాణి బౌల్, ఇది ఎప్పుడో డీమార్ట్లో తీసుకున్నానండి, లాంగ్ బ్యాక్, ఒక సెవెన్ ఇయర్స్ అయిపోయింది. ఇంకా దాన్ని అలా వాడేస్తూ ఉన్నాను. బాగుంది కదా, నాకు కూడా భలే నచ్చింది. ఇంక ఇప్పుడు ఏంటంటే పూజ మందిరంలో కొన్ని పాత్రలు అవి కడిగి పెట్టుకున్న ఉంటే అన్నీ ఎక్కడెక్కడ సర్దేసి ఇంక అందరూ వెళ్ళిపోయారు కదా, నేను ఇప్పుడు ప్రశాంతంగా ఇక పూజ అనేది చేసుకుంటా. ప్రశాంతంగా అంటే అలా అని కాదు అర్థము, అంటే కదలకుండా ఎక్కువ ఎవరితోని మాట్లాడకుండా నా మనసులో ఇంకా అమ్మవారిని తలుచుకుంటూ ఉంటాను అని అర్థం.
ఇంక ఇక్కడ గుమ్మాలు అయితే పూజించుకున్నాను, పసుపులు రాసి బొట్లు పెట్టేసుకున్నా. ఇంకా మామూలుగానే జాజు అలికాను. ఈ జాజు కూడా ముగ్గమ్మే వాళ్ళ దగ్గరే ఉంటుంది. ఒక టెన్ రూపీస్ ఇస్తే ప్యాకెట్ ఇస్తారు, అది చాలా రోజులు వస్తుంది. ఒక బౌల్లో ఇంకా పౌడర్ వేసి వాటర్తో మనం అలా కలిపి రాసుకోవడమే అనమాట. ఇంకా ఎప్పుడైనా ఒకసారి ఫెస్టివల్ మూమెంట్ అలాంటి టైంలో డైలీ ఏం నేను జాజు ఏం అలకను, కానీ బాగుంటుందండి. చిన్నప్పుడు మా అమ్మ అయితే వాకిట్లో మంచిగా పేడ చల్లేసి మంచి జాజలకి ముగ్గులు పెడతా ఉంటుండే. చుక్కలు పెట్టి మమ్మల్ని పిలుస్తుండే ముగ్గులు వేయమని. మేము పోటీ పడేది నేను చెల్లెలు, ఇవాళ నేనంటే నేను, అంత మెమరీస్ అనమాట. అంటే ముగ్గులు అంటేనే ఇంకా ఎందుకో నాకు ఆ అమ్మే గుర్తొస్తుంది, బాగా గుర్తనమాట. మా చిన్నప్పుడు అమ్మ భలే ముగ్గులు వేస్తుండే, ఇప్పుడు కూడా అంతే. ఇక అదే అలవాటు మాకు వచ్చింది. ఇక్కడైతే చిన్న డిజైన్ ముగ్గే వేశానండి, వాళ్ళ మెలికల ముగ్గులు అలా ఏం వేసుకోలేదు. కాకపోతే కమలాలు వచ్చేలాగా అలా వేసుకున్నా. గుమ్మం దగ్గర ఏంటంటే ఒక నిమ్మకాయ పసుపుది, ఒక నిమ్మకాయ కుంకుమది పెట్టి పూజించుకున్నాను అనమాట. ఇంకా కాళ్ళకు పసుపు కూడా రాసేసుకున్నాను. మనం మంగళవార శుక్రవారాలు కాళ్ళకు అలా పసుపు రాసుకుంటే మంచిది కదండి. ఇంకా బాల్కనీ చూపించలేదు అక్క అని అడిగారు, ఇదిగోండి ఇలా ఉంది. డైలీ ఏం వాటర్ ఇవ్వనండి, టూ డేస్కి ఒకసారి త్రీ డేస్కి ఒకసారి ఇస్తూ ఉంటా. ఇంక ఇప్పుడు చెప్పాలంటే వర్షాలు కూడా డైలీ పడుతున్నాయి కదా, ఇంకా అందుకని చెమ్మగానే ఉంటుందని అదే పనిగా వాటర్ అయితే ఇవ్వట్లేదు. ఆ ఉర్లి అలాగే ఇదిగోండి ఈ ముగ్గు బాగుంది కదా. రెయిన్ లిల్లీస్ అయితే అసలు ఎంతలా వస్తున్నాయో, చాలా బాగా వస్తున్నాయి, నిండుగా అనిపించింది. డైలీ గేట్ దగ్గర అలాగే ఇక్కడ గుమ్మం దగ్గర వేసుకుంటాను. గేట్ దగ్గర అయితే అసలు ప్రతిరోజు వర్షం పడుతుంది కదా, అసలు ఉండట్లేదు అనమాట, మొత్తం కొట్టుకుపోతుంది. ఇంకా గుమ్మం దగ్గర అయితే బాగానే ఉంటుంది. చెప్పాను కదా నైవేద్యం చేస్తాను అని చెప్పి, ఇది మొదటి వారం అయ్యేసరికి నేను పూర్ణాలు చేద్దాం అనుకున్నా. ఆల్రెడీ పూర్ణం అది చేసి పెట్టేశాను కదా. ఈ పిండి ఏంటంటే ఇప్పటికిప్పుడు రుబ్బేశాను అనమాట. మనం ఇంకా భగవంతుడికి చేస్తున్నాము, ఏదైనా నైవేద్యాలు ఇస్తున్నాము అంటే బయట నుంచి తెచ్చే ప్రసాదాలు పెట్టకూడదండి. మనం చేతినైతే చేతితో చేసుకోవాలి. ఇంకా ఏది వీల్లేదు, మనకి ఏ తొందరగా అవుతుందంటే కేసరైనా సరే కనీసం మన చేతితో చేసి పెట్టుకోవాలి తప్ప బయట నుంచి తెచ్చి పెట్టుకోకూడదు. ఒకవేళ అలా తె తెచ్చి పెట్టుకున్న మన చేత్తో వండింది ఒక్కటైనా అమ్మవారికి సమర్పించి తర్వాత మనం బయట నుంచి తెచ్చినవి కూడా పెట్టుకోవచ్చు. ఇక్కడ ఏంటంటే మంచిగా ముగ్గు వేశాను. ముగ్గు వేసి అక్కడ ఒక ప్లేట్ పెట్టి తమలపాకులన్నీ సజాయించి అమ్మవారిని కూర్చోబెట్టాను. ఇవాళ పూలు కూడా బాగానే ఉన్నాయి, నిజానికి తర్వాత చెప్తాను. ప్రజెంట్ అయితే ఇక్కడ పూజ జరుగుతుంది. నేనేంటంటే మంచిగా అమ్మవారి అష్టోత్తరాలు చదువుకున్నాను, అలాగే కుంకుమ పూజ చేసుకున్నాను. ఈరోజు ఎందుకో అసలు ఆకలి కూడా అనిపించలేదు, కనీసం ఒక్కరికైనా తాంబూలం ఇవ్వాలి అని నాకు అనిపించుండే. కానీ అసలు డే అంతా వర్షం పడుతూనే ఉంది. అసలు ఎవరినైనా పిలవడానికి కూడా లేదు. వాళ్ళైనా రావాలంటే ఇబ్బంది అవుతుంది కదా అని చెప్పి నేను పిలవలేదు. కనీసం శుక్రమంగళవారాలనైనా ఎవరినైనా ఒకరిని ఇంటికి పిలిచి తాంబూలం ఇవ్వడం చాలా మంచి పద్ధతి. ఇంకా ఈరోజైతే బాగా జరిగిందండి పూజ అయితే. బేసిక్గా అసలు ఈ రోజు వరలక్ష్మి వ్రతం చేసుకోవాలని నేను అనుకున్నా. నిన్ననే కామెంట్ అడిగారు, అక్క మీరు ఏ రోజు చేస్తున్నారు అని. అయితే నేను ఇవాళ చేసుకోవాలనుకున్నాను, కానీ అది కుదరలేదనమాట. సరే ఇంకా నేనైతే నెక్స్ట్ వీక్ చేసుకోవాలని అనుకుంటున్నాను. ఇంక ఇక్కడ ఏంటంటే ఇదిగోండి, ముందు అమ్మవారికి నేను ఎన్ని పూజలు చేసినా ముందు ఈ అమ్మకి దీపారాధన, అలాగే నైవేద్యం, తర్వాతనే ఏ పూజ అయినా. ఇంకా శివయ్యకి ప్రతిరోజులాగే ఇవాళ కూడా అభిషేకం చేసుకొని బిల్వపత్రాలు సమర్పించాను. ఇంకా ఇవాళ ఫ్రైడే కదా, శనగలు అనేవి కొన్నైనా అమ్మవారికి ఇవ్వాలి. అలాగే ఈ నానబెట్టిన శనగలు పంచడం కూడా చాలా మంచి పద్ధతి. అందుకని చెప్పేసి అలాగా. ఎంత విచిత్రం అంటే అసలు ఇంట్లో ఒక్క పండు కూడా లేదండి. మా వారు ఏం చేశారంటే మార్నింగ్ ఆఫీస్కి వెళ్ళేటప్పుడు మా చెట్లకున్న కాయల్లో ఒక్క కాయను తెచ్చి ఎందుకో ఇంట్లో పెట్టి వెళ్ళిపోయారు. నేను అసలు చూసుకోలేదు. అయ్యో ఒక్క పండైనా లేదే అమ్మవారికి తాంబూలం ఇవ్వడానికి అని చూస్తే ఖర్జూరాలు పెడదామని అనుకున్నా. సడన్లీ నాకు ఆ సీతాఫలం కనపడేసరికి నేను షాక్ అయిపోయాను అనమాట. అమ్మవారు ఎలా తెప్పించారు అసలు మా చేత అని చెప్పి. ఇంకా అలా పూజ చేసుకొని బయటకు వచ్చాను. ఇంకా వర్షం అయితే పడుతూనే ఉందన్నమాట. పూజ చాలా బాగా జరిగింది. మంచిగా కుంకుమ పూజ చేసుకున్నాను. ఇంకా ఆ కుంకుమని ఏం చేస్తాను అంటే మనకి వస్తారు కదా ఇంటికి ఎవరైనా, వాళ్ళకి అలా పెట్టడానికి లేదంటే పంచడానికి ఉపయోగిస్తూ ఉంటా. ఈ వర్షాలు పడడం వల్ల వెదర్ ఎంత చల్లగా ఉంటుందంటే డే అంతా డోర్స్ క్లోజ్ చేసుకొని ఉండాలి అని అనిపిస్తుంది. పైన ఉండడం వల్లనో ఏమో కానీ చాలా చల్లగా గాలి వస్తుందన్నమాట. ఇంకా పూర్ణాలు వేసుకొని అమ్మవారికి పూజ అది అంతా అయ్యేసరికి లెవెన్ అయిందనమాట. ఇంకా అప్పుడు కొంచెం నేను బ్రేక్ఫాస్ట్ చేసి ఇక్కడ ఏంటంటే చీరలు అవి చూపిస్తాను. ఏం షాపింగ్ చేశారో చూపించలేదు ఏంటని అడిగారు కదా, సరే మీతో షేర్ చేద్దాం అనుకున్నా. రెండు చీరలు తీసుకున్నానండి. అమ్మవారికి ఒకటి కట్టడంకి, ఒకటేమో పెట్టడంకి. ఇంకా అంతకుమించి నేనేం కొనలేదు. మళ్ళీ నెక్స్ట్ మంత్ ఎలాగో షాపింగ్ ఉంటుంది కదా, ఒకేసారి ఎందుకులే అని చెప్పి నేను పెద్దగా ఏం కొనలేదనమాట. సో రెండే రెండు చీరలు కొనుక్కున్నాను. అది కూడా అమ్మవారికి కట్టడానికి ఒకటి, అలాగే తాంబూలం ఇవ్వడానికి కూడా. నేను అసలు పేస్టిల్లో తీసుకుంటానని అస్సలు అనుకోలేదు. మనము ఒక కలర్ అనుకొని వెళ్తాం కదా, ఆ కలర్ ఎందుకో అస్సలు దొరకదు. ఇంకెప్పుడైతే మనం టైంపాస్గా అలా వెళ్ళినప్పుడు అప్పుడు కనబడతాయి అన్నమాట. సరే ఇప్పుడు ఏ అకేషన్ లేదు కదా ఎందుకు అని కొనుక్కోం. కానీ ఇవాళ అయితే అసలు అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు నేను ఇలా తీసుకుంటానని. ఇదేమంటే కంప్లీట్గా ఆరెంజ్ కలర్ శారీ అండి. ఇప్పుడు ఏంటో ఆరెంజ్ కలర్ బాగా ట్రెండింగ్లో ఉంది అంటున్నారు కదా, సరేలే తీసుకుందాం అని చెప్పి అందులో ఈ శారీ కూడా ట్రెండింగ్లోనే ఉందట.
మంచిగా ఉంది ఫ్యాబ్రిక్ కూడా, బాగా మంచి సాఫ్ట్గా అండ్ లైట్ వెయిట్గా ఉంది. పైన ఏమో ఇలా చిన్న బార్డర్ వచ్చింది, కింద కొంచెం పెద్ద బార్డర్ వచ్చింది. సెల్ఫ్ కలర్ అనమాట. అప్ టు బాటమ్ మొత్తం శారీ సింగిల్ కలర్. బ్లౌజ్ ఏమో కాంట్రాస్ట్ ఇచ్చారు. బ్లౌజ్ ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుండింది. అది కంప్లీట్గా మెరూన్ అంటే తిలకం కలర్ అనమాట. అలా బ్లౌజ్ ఇచ్చారు. బాగుంది శారీ అయితే. అసలు ఎంతో కాస్ట్లీ దానిలాగా అనిపిస్తుంది కానీ తక్కువే పడిందండి. ఈ శారీస్ ఎక్కడ తీసుకున్నానంటే దిల్సుఖ్ నగర్లో ఆర్కే కలెక్షన్స్ ఉంది కదా, అక్కడ తీసుకున్నాను. దీని ప్రైస్ వచ్చి twelve hundred and ten rupees పడింది. బాగుందనమాట, ఓకే అనిపించింది. బేసిక్గా ఇవి ఇన్స్టా పేజ్లో చాలా ప్రైస్ ఉన్నాయి, అంటే దాదాపు టూ చేంజ్ ఉన్నాయి. ట్వెల్వ్ టెన్ అంటే ఇంకా ఓకే కదా అనిపించింది. ఈ కలర్ కూడా బాగుంది. బ్లౌజ్ ఫ్యాబ్రిక్ మెయిన్లీ బాగుందండి. అది మీటర్ అయితే లేదు కానీ ఫ్యాబ్రిక్ బాగుందనమాట. బార్డర్ కూడా ఏం రాలేదు మరి దానికి. ఈ టాజల్స్ అన్నీ తీసేసి నేను మళ్ళీ వేరే ఫ్రెష్గా వేసుకోవాలని అనుకుంటున్నా నా చేత. ఇవి ఏంటంటే టూ కలర్స్ వచ్చాయి. ఒకవేళ మనం సింగిల్ కలర్ వేసుకున్నాం అనుకోండి, కాంట్రాస్ట్ బ్లౌజ్ వేసి ఇంకెప్పుడైనా పేరప్ చేసుకోవచ్చు కదా. అలాంటి ఐడియాస్ ఉన్నాయన్నమాట నాకు. చూడాలి ప్రెజెంట్ అయితే అమ్మవారికి ఇంకా అలా పెట్టిన తర్వాత కదా. ఇప్పటికైతే నేను ఫాల్స్ కుట్టించడము, అలాగే ఇలా అదే పీకో అవి చేయించడం ఏమి చెయ్యను. సింపుల్గా అలా పక్కన పెట్టేస్తాను అనమాట, ఫోల్డ్ చేసేసి. ఇంకొకటి నేను ఇది పైన వేసుకోకుండా ఉన్నాను అనమాట. అంటే నేను పైన వేసుకోలేదు, అంటే షాప్లో వేసుకుంటూ ఉంటారు, ఇంకా మనం దానికి ఏం చేయలేము అమ్మవారికి అని అనుకున్నాం కాబట్టి ఇంకా అలా పక్కన పెట్టేసేయడమే. ఈ శారీ కూడా బాగుందండి. కాకపోతే నేను అమ్మవారికి కట్టడానికి ఒక ఎల్లో గ్రీన్ అలా అనుకున్నాను. కాకపోతే ఇంకా మరి మనకి ఇదే దొరికింది ఈరోజు. బాగుంది. నాకు మెయిన్లీ ఏమైందంటే వర్షం పడుతూనే ఉందన్నమాట. అసలు వేరే షాప్కి వెళ్ళడానికి కూడా నాకు చాయిస్ లేదు. మేము ఇంకెంతసేపు ఉన్నా అక్కడ షాపింగ్ చేసి మళ్ళీ అక్కడ నుండి ఆటో ఎక్కి ఇంటికి వచ్చేయడమే ఇంకంతే. మళ్ళీ మళ్ళీ షాప్స్ తిరగడానికి కూడా చాయిస్ లేదు. ఈ బార్డర్లో వర్క్ చాలా బాగుంది. శారీ కూడా చాలా సాఫ్ట్గా ఉంది, ఇంకా లైట్ వెయిట్గా ఉందన్నమాట. అందుకని ప్రిఫర్ చేశాను. బ్లౌజ్ ఏమో అలా వచ్చిందనమాట ప్రింటెడ్లో. దీని ప్రైస్ వచ్చేసి two thousand five hundred and ninety rupees పడింది. ఓకే అనిపించింది. ఇప్పుడు శారీస్ అన్నీ ఎలా ఉన్నాయంటే సేమ్ మోడల్లో twenty thousand, ten thousand, five thousand, two thousand వరకు ప్రైజెస్ అనేవి వస్తూ ఉన్నాయి. ఇది ఒక కుర్తీ, ఇది కేఎల్ఎంలో తీసుకున్నా. బాగుంది కదా, ఫ్యాబ్రిక్ బాగుంది, మంచి లైనింగ్తో వచ్చిందనమాట. అందుకని తీసేసుకున్నాను బై వన్ గెట్ వన్ ఆఫర్లో. ఇంకెక్కువ ఏం చేయలేదండి షాపింగ్, మళ్ళీ బర్త్డే షాపింగ్లో ఏవో ఒకటి ఉంటాయని చెప్పి ఈసారికి ఇంక ఇక్కడితో సరిపెట్టేసా. ఇంకా ఒకటి చెప్పాలి మీకు, అదే ఇవాళ ఎవరికైనా తాంబూలం ఇవ్వాలి అని అనిపించింది అన్నాను కదా, అమ్మవారు పంపించినట్లుగానే సాయంత్రం మళ్ళీ దీపారాధన చేసుకున్నాను అనమాట. ప్రతిరోజు నిత్య దీపారాధన రెండుసార్లు చేస్తూ ఉంటాను కదా, అలా ఇవాళ కూడా సాయంత్రం మళ్ళీ దీపారాధన చేసుకున్నాను. అలాగే గుమ్మాల దగ్గర కూడా దీపాలు అనేవి పెట్టుకున్నాను అనమాట. ముగ్గు అయితే అలాగే ఉండింది బాగానే. ఇంకా అప్పుడే ఇంకా దీపారాధన అయిపోయి నేను జస్ట్ ఇంకా డ్రెస్ అది చేంజ్ చేసుకునేలోగా ఒక అమ్మాయి వచ్చింది, మా ఇంటి ఎదురుగా ఉండే అమ్మాయి. అసలు తను రాలేదు, చిన్న బాబు ఉన్నాడు తనకి, ఒక ఫోర్ మంత్స్ బాబు ఉన్నాడు. అసలు ఏంటో పిలిచినట్లుగానే డోర్ నాక్ చేసి లోపలికి వచ్చేసింది. సరే అమ్మవారే వచ్చినట్లుగా భావించి తాంబూలం ఇచ్చాను. చిన్నపిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ఎవరొచ్చినా ఇంటికి కనీసం తాంబూలము పండు లేకపోయినా కనీసం బొట్టైనా పెట్టి పంపించాలి. ఆ చిన్నపిల్లలైతే చాక్లెట్స్ లాంటివి ఇచ్చినా వాళ్ళు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు, మంచి ఆశీర్వాదాలు మనకు ఉంటాయి. ఇదండి మరి ఇవాల్టి వీడియో. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. బాయ్ అండి.